తీసుకొని వేరే దాంట్లో వేసుకుందాం. హాయ్, హలో, నమస్తే. బాగున్నారండి అందరూ? శ్రీదేవి స్టార్ కిచెన్కి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి రొయ్యల ఆవకాయ అండి. ఈ చిట్టి రొయ్యలు అనమాట, చాకు రొయ్యలు అంటారు కదా. పచ్చడికి ఆవకాయకి చాలా బాగుంటాయి ఈ రొయ్యలు. పెద్ద రొయ్యల కంటే కూడా చిన్న రొయ్యలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ రొయ్యలతో ఈ కేజీ రొయ్యలు అండి, రొయ్యలే పప్పు ఒలిచినయే కేజీ అనమాట. వీటి కొలతలతో నేను చూపిస్తాను మీకు పచ్చడి. ఫస్ట్ ఈ చాకు రొయ్యలు ఉప్పు పసుపు వేసి నీసు నీరంతా ఉడకపెట్టుకుందామండి. అందులోనే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి నీసు నీరంతా బయటకు వచ్చే వరకు ఉడకపెట్టుకుందాం. మనం ఏం చేద్దామంటే ఇవి ఉడుకుతూ ఉంటాయి, దట్ మార్చేసుకొని మసాలాకి వేపుకుందామండి. ఇప్పుడు ఇందులో మసాలా వేపుకుందాం. ఫస్ట్ ధనియాలు వేసుకుందాం. 2 స్పూన్లు ధనియాలు, ఇదిగోండి. అందులోకి అలాగే 5-6 లవంగాలు, చెక్క, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ సోంపు, 4-5 యాలకులు, 1 స్టార్ పువ్వు, కొంచెం ఒక హాఫ్ టీ స్పూను మిరియాలు, కొంచెం మెంతులు, కొంచెం ఆవాలు అన్నమాట. ఇవన్నీ వేసేసుకుందాం ఫస్ట్. వీటితో పాటే మెంతులు కూడా అండి, మెంతులు కూడా వేసేస్తున్నాను. ఆవాలు లాస్ట్లో వేస్తాను.
ఇవి డ్రై రోస్ట్ చేసుకుందాం. ఇవి కూడా ఉడుకుతూ ఉంటాయి. కేజీ రొయ్యలు, చాకు రొయ్యి. ఎప్పుడైనా మనం పెద్ద ఆటికంటే చిన్నవి చాలా బాగుంటుందండి ఆవకాయకి. జీలకర్ర, సోంపు, యాలకులు, లవంగాలు, చెక్క, ఒక స్టార్ పువ్వు, ధనియాలు, ఆవాలు, మెంతులు. ఇవి భీమవరం నుంచి తెచ్చుకున్నామండి. మా అన్నయ్య అన్నీ మా కోసం రైస్ బాక్స్లో ప్యాక్ చేసి ఇచ్చారు. సర్లే ఇంకా ఎక్కువ ఉన్నాయి కదా అని ఆవకాయ పెట్టేస్తున్నా. వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో ఒక్క స్పూన్ ఆవాలు కట్టేస్తున్నానండి. ఆ వేడికే వేగిపోతాయి ఇవి. ఇవి చల్లారనిచ్చి మిక్సీలో వేసుకుందాం పౌడర్ లాగా. ఇప్పుడు ఇందులో పావు కేజీ ఆయిల్ వేస్తున్నానండి, వేరుశెనగ నూనె. ఒక పావు కేజీ నూనె. పచ్చడి అంటేనే మునగా ఉండాలి. నూనె మునగా ఉంటేనే మనకి ఏ ఆవకాయ అయినా నిలవ ఉంటుంది. నూనె కాగుతూ ఉంటుంది. ఇవి పూర్తిగా నీళ్లు ఉడకక్కర్లేదండి. ఆ నీళ్ళల్లో నుంచి దేవేసి నేను ఆయిల్ వేస్తాను అన్నమాట. ఆయిల్ సిమ్లో పెట్టాను. ఇంకా కొంచెం ఉడకనిచ్చేసి ఈ ఆయిల్లో నుంచి ఇలా దేవేసి నూనెలో వేస్తాను అన్నమాట. నీళ్ళన్నీ పూర్తిగా ఉడకక్కర్లేదు, ఆ నీసు నీరంతా తీసేద్దాం. ఇప్పుడు ఈ నీళ్ళల్లో నుంచి దేవేసుకొని శుభ్రంగా ఇట్లా మొత్తం దీనికి వేసుకుందామండి. నీళ్ళన్నీ పోతాయి. ఇప్పుడు ఇవి ఆయిల్లో వేసుకుందామండి.
ఇవి కూడా తీసేసుకుందాం. ఆయిల్లో ఎర్రగా వేపుకుందాం రొయ్యలు. ఈ నీళ్ళు ఇంకా పారబోయటమేనండి. ఇవి ఇట్లా బాగా ఎర్రగా వేగనిద్దాం. ఇగోండి వేగిపోయినాయి. మనకి కలర్ వస్తే చాలు. ఇగోండి కనిపిస్తున్నాయా కలరు? ఇగోండి మరీ ఎక్కువ వేగకూడదు అన్నమాట. ఏమవుద్దంటే చల్లారాక ఇంకా కలర్ వచ్చేస్తాయి, బిగిసిపోతాయి. తీసుకొని వేరే దాంట్లో వేసుకుందాం. ఇందులోనే 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. మన కేజీకి 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కరెక్ట్గా సరిపోద్దండి, ఎక్కువ అవ్వదు తక్కువ అవ్వదు. ఇందులోనే ఎండుమిరపకాయలు మీ ఆప్షనల్ అండి, అది నాకు ఇష్టం వేసుకుంటాను, మీకు నచ్చితే ఎండుమిర్చి వేసుకోండి. ఇది ఎర్రగా వేపుదాం అల్లం వెల్లుల్లి పేస్ట్. వేరుశనగ నూనె కదండి, నొరగ వస్తుంది, ఏముండదు అది. ఇప్పుడు అందులోనే కొంచెం కరివేపాకు, చాలామంది ఈ నాన్ వెజ్ ఆవకాయలు పెద్ద పని అనుకుంటారండి, ఏముండదు. మనం మసాలాలు ఏం వేసుకుంటాం అవి వేసుకుంటాం, కాకపోతే కొంచెం ఆవాలు మెంతులు వేసుకుంటాం. చెప్తున్నాను కదా, ఏదైనా కేజీకి 2 స్పూన్లు, మీ కొలతలతో తెలియపోతే 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా సరిపోద్ది అన్నమాట. 2 స్పూన్లు ధనియాలు, 4 లవంగాలు, ఎవరు తినే మసాలా ఘాటుని బట్టి వాళ్ళు కొంచెం అంతే. చాలా సింపుల్గా అయిపోతాయండి. తడి తగలకుండా ఉంటే మనకు 2 నెలలు 3 నెలలు అయినా నిల్వ ఉంటుంది. మనం పెట్టుకునే దాన్ని బట్టి ఉంటుంది ఏదైనా.
చాలా సింపుల్గా పెట్టుకోవచ్చు. నాన్ వెజ్ పచ్చళ్ళు ఏంటి, మామూలు పికిల్స్ కూడా అండి. వేగిపోయిందండి ఇది, ఆపేస్తున్నాను. ఇంకా ఎర్రగా అయిపోయిందండి. మనం ఏం చుక్క నీళ్ళు అల్లం వెల్లుల్లిలో కలపలేదు. అల్లం కూడా ఎండబెట్టి మిక్సీ చేశాను అనమాట నేను. ఇంకా ఎక్కువ వేగితే చేదు వచ్చేస్తుంది. మనం చల్లారేటప్పటికి ఇంకా బాగా ఏగిపోద్దండి. ఇదిగోండి పొయ్యి ఆపేస్తున్నాను. ఇది చల్లారనిద్దాం. ఇదిగోండి ఇది పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, అలాగే స్పూన్తో చూపిస్తాను. చెప్పాను కదా, ఏదైనా ఫస్ట్ కొంచెమే వేస్తానండి నేను సాల్ట్. మూడో రోజు చూసి కలుపుకుంటా. కారం అయితే 50 గ్రామ్స్. మనం వేసి పెట్టుకున్న మసాలా ఇవన్నీ బాగా కలుపుకొని రొయ్యలు వేసేసుకుందాం ఇందులో. ఇప్పుడు ఇగోండి రొయ్యలు, చాకు రొయ్యి. కలిపేసుకున్నాం కదండి. ఇందులో 3 నిమ్మకాయలు పిండుతున్నాను. 3 నిమ్మకాయలు ఇందులో పిండేసుకుందాం. 3 పిండేసుకుందామండి. ఇదిగోండి 3 నిమ్మకాయలు పిండేసాను. లేదన్నా గాజు సీసాలో పెట్టుకోండి. మూడో రోజు సాల్ట్ ఒక్కటే సరిపోదండి మీకు, ఎందుకంటే ముక్కకు పట్టేస్తుంది. మెయిన్ నేను చెప్పేది అదే. మూడో రోజు కలుపుతాను అనమాట సాల్ట్ అనేది, మిగతా అన్నీ సరిపోతాయి. ఇప్పుడు ఇది గాజు దాంట్లో పెట్టేసుకుందాం. ఇదిగోండి కేజీ royyala avakaya అనమాట. ఇది మనకి 6 నెలలు అసలు తడి తగలపోతే 6 నెలలు బయట ఉన్నా ఉంటుందండి, ఏం పాడవదు అసలు. నేను ఆల్రెడీ చాలాసార్లు పెట్టాను, బయట ఉంచాను, ఏం అవ్వలేదు. మెయిన్ సాల్ట్ సరిపోవాలి, మీకు ఎప్పుడు అది చెప్తా. తడి తగలకూడదు. ఒక స్పూన్ అందులో పెట్టేసుకొని ఉంచుకోవాలన్నమాట. మనం పద్దాక స్పూన్లు కూడా పెట్టకూడదు. ఒక స్పూన్ పెట్టేసి ఉంచుకుంటే, లేకపోతే మీకు ఇంకా పాడైపోద్ది అని అనుమానం ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 నెలలైనా నిల్వ ఉంటుంది. చిన్న రొయ్యతో పెట్టాను, చాలా బాగుంటుంది టేస్ట్ చిన్న రొయ్యతో. చూసారు కదా ఎలా పెట్టానో, సేమ్ ఇలా పెట్టుకోండి మీరు కూడా. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.